సోమరితనం, వాయిదా వేయడం, Laziness, procrastination మనము ఖచ్చితంగా ఓవర్కమ్ చేసుకోవచ్చు. ప్రతి వ్యక్తి వారిలో ఉన్న సోమరితనం, వారిలో ఉన్న లేజినెస్, వాటిని ఓవర్కమ్ చేసుకోవడానికి ఈ పాయింట్స్ ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతాయి. The first one, మీరు చేసే వర్క్లో the first S is called simple to complex. Simple నుంచి అంటే చిన్న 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 పనులు చేయండి. పెద్ద పని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న పనులు చేయండి. దాని ద్వారా కొంత నమ్మకం వస్తుంది, దాని ద్వారా యాక్టివేట్ అవుతాం. రెండు, సెల్ఫ్ మోటివేట్. మిమ్మల్ని మీరు మోటివేట్ చేయండి. ప్రపంచమంతా పరుగులు ఎడుతుంటే మీరు సోమరితనంగా కూర్చోవడం కరెక్ట్ కాదు. లే, ముందు లెగు, నడిచి నేను యాక్టివ్గా ఉండాలి. సెల్ఫ్ మోటివేట్ తీసుకోండి. దీని ద్వారా మీరు కంపల్సరీగా ఈ సెల్ఫ్ మోటివేట్ ద్వారా లేజినెస్ తగ్గడానికి అవకాశం ఉంది. మూడవది set the goal. Goal set చేయండి. ఈ 7S ప్రోగ్రాంలో మూడవది సెట్ గోల్స్. మీకున్న గోల్స్, మీ లక్ష్యం ఏంటి, జాబ్ చేయాలన్నా లేదా ఇంకోటి చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా, దాని మీద బలంగా ఉండండి. ఆ లక్ష్యానికి ఆ దిశలో అడుగులు వేయండి. ఇక నాలుగో అంశం సినర్జీ. సినర్జీ అంటే ఉత్తేజితంగా ఉండండి, యాక్టివ్గా ఉండండి, చురుగ్గా ఉండండి. చురుగ్గా ఉండడానికి మీరు ఏ యాక్టివిటీ అయితే ఉందో అది చేయండి. అట్లనే ఏమంటే అవి నెగిటివ్ కాదండి, పాజిటివ్గా చేయండి. ఇక ఐదో 5S వచ్చేసరికి సీక్ the support. మాలాంటి కౌన్సిలర్సు, సైకాలజిస్టులు, గురువులు, పెద్దవాళ్ళ సపోర్ట్ తీసుకోండి. ఆ సోమరితనం నుంచి బయటపడాలి, ఆ వాయిదా వేసే తత్వం నుంచి బయటపడాలి. ఇక సెల్ఫ్ అవేర్నెస్, మీ గురించి మీరు అవేర్నెస్ ఉండాలి. మీ గురించి అసలు మనం ఏంటి, మనం ఎలా ఉన్నాం, 21 సంవత్సరాలు, 22 సంవత్సరాలు లేదా 30 సంవత్సరాలు ఉన్నాం, అయినా కూడా ముసలి వాళ్ళకన్నా మనమే చాలా లేజీగా ఉన్నాం. అనారోగ్యవంతుల కన్నా మనం రైట్ now నన్ను నేను యాక్టివేట్ చేసుకుంటాను, నేను చురుగ్గా ఉంటాను, ప్రతి పనిని నేను యాక్టివ్గా ముందుకు తీసుకెళ్తాను. ఇక ఫైనల్గా self care and health care. మీ ఆరోగ్యము, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేయండి. సెల్ఫ్ కేర్లో ఎక్సర్సైజ్ వస్తాయి. మీరు చేసే ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ, జిమ్కి వెళ్ళడం కానీ, యోగా, మెడిటేషన్ ఇవన్నీ చేయడం ద్వారా, వీటి ద్వారా మీ సోమరితనం నుంచి, ప్రోక్రాస్టినేషన్ నుంచి డెఫినెట్గా మీరు బయటపడడానికి అవకాశం ఉంది. Thank you.